ICR సంస్థ ద్వారా నూనె గింజల ఉత్పాదక సంస్థ నుంచి హిందూపురం మండలం గోడేహల్లి గ్రామానికి చెందిన రైతులకు కళ్యాణదుర్గం కృషి విజ్ఞాన కేంద్రం KVK coordinator doctor N Chandrayudu గారి చేతుల మీదుగా విత్తన వేరుశెనగను పంపిణీ చేశారు. ఈ వేరుశెనగ నూనె గింజల ఉత్పాదక సంస్థ నుంచి రైతులకు ఫ్రీగా ఇవ్వడమే కాకుండా వారి యొక్క పంటను అభివృద్ధి పరిచే విధంగా చర్యలు తీసుకుంటామని ఆయన సూచించారు. ఈ సందర్భంగా KVK coordinator doctor N Chandrayudu గారు రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ.
దుర్గంలో ఐసీఆర్ అటారీ వారు 2024-25 సంవత్సరానికి గాను ఆదర్శ నూనె గింజల గ్రామం, ఇంగ్లీష్లో oil seed model village పథకం కింద 200 హెక్టార్లలో ఈ ఎక్కువగా వేరుశనగ సాగు చేసేటువంటి గ్రామాలను గుర్తించి ఆ గ్రామంలో వేరుశనగ సాగు చేసేటువంటి నిజమైన రైతులను వారికి ఈ యొక్క కొత్త వంగడాలైనటువంటి వేరుశనగలో అందుబాటులో ఉన్నటువంటి కదిరి లేపాక్షి, విశిష్ట అనేటువంటి విత్తనాలు వారికి రైతులకు సదుపాయం చేసి వేరుశనగను సాగు చేసి ఈ యొక్క నూనె మన దేశంలో వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి నూనెను, అలాగే ఈ నూనెకి సంబంధించినటువంటి వాటి యొక్క దిగుమతిని తగ్గించటానికి, ఆ ఆర్థిక భారాన్ని తగ్గించటానికి కేంద్ర ప్రభుత్వం మన దేశంలో ఎక్కువ మంది రైతులు ఈ నూనె గింజల పంటలైనటువంటి ప్రధాన పంటలలో వేరుశనగ తో పాటు ఇతర నూనె గింజల పంటలను సాగు చేసి ఎక్కువ విస్తీర్ణంలో చేయటానికి రైతులను ప్రోత్సహించమని వారిని సరైనటువంటి సూచనలు, సలహాలు కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా శాస్త్రవేత్తలు సదుపాయం చేయాలనేటువంటి ఒక సూచనల మేరకు మేము కృషి విజ్ఞాన కేంద్రంలో ఈ యొక్క వేరుశనగ అధిక దిగుబడినిచ్చేటువంటి కదిరి లేపాక్షి విత్తనాలతో పాటు ఆ పంటలో వచ్చేటువంటి చీడపీడల నివారణకు, అధిక దిగుబడికి సంబంధించినటువంటి ఎరువులు, తెగుళ్ళ పురుగు, తెగుళ్ళ చీడపీడల మందులు, అలాగే ఈ పురుగులను నివారించడానికి క్రిమి సంహారక మందులను కూడా మేము రైతులకు సదుపాయం చేయటం జరుగుతుంది. మీరు జాగ్రత్తగా ఈ